టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
MRO గారు
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? నేను ponnam prabhakar, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
రీడ్ చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
ఆ, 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 మాధవి, ఆ, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్
అదే ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి, అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు
అవును అవును సార్.
లేదా చెప్తాను మళ్ళీ మళ్ళీ దృష్టిలో పెట్టే ఏం లేదు.
ఇంతకుముందు ఇన్ఫార్మ్.
ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
ఆ, సార్.
ఎంఆర్ఓ గారు మొన్నటిదాకా హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ద్వారా పంచిపించారు మీరు.
సార్ సార్ అవును సార్, అవును
ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav
sir. Sir
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్
మీకే స్వేచ్ఛను ఇస్తున్నాం, మీరే అధికారులు వంచండి.
అలాగే
ఆయనకు ఒక్క ఆయన ఆయన చేయికి ఒక్కటి వేయినా
సార్. సార్ ఫోన్ ఇవ్వండి సార్, ఫోన్ ఇవ్వండి సార్.
పోవద్దని చెప్తున్నాను. అట్లా మంచిగా అయితే రెస్పెక్ట్ రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
సార్
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచనలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
సరే సార్, సరే సార్.